ఎందుకు సేకరిస్తారో సమాచారం లేదు. మొన్నటి మొన్న కమిషనర్ గారు కూడా టీడీపీ నాయకులు అడిగారంటే ఇంతవరకు సమాధానం చెప్పలేదు. ఆధార్ కార్డులు సేకరించి మాకేమైనా ఉద్యోగాలు ఇస్తారా, పింఛన్లు ఏమైనా పెంచుతారా, ఉన్న పింఛన్లు తీస్తారా, సమాచారం చెప్పాలి. లేకపోతే ఈ అభ్యర్థి ఆత్మీయ సమావేశం ఏదో ఏర్పాటు చేస్తున్నా అంటే ఒకటో రెండో తేదీల్లో ఆ సమావేశానికి ఆధార్ కార్డులో ఉన్న వాళ్ళు రాకపోతే వాళ్ళకి ఏమైనా పథకాలు పీకేస్తారేమో అని చెప్పి భయభ్రాంతులకు గురి చేస్తారు ఏమో రూమర్లు ఉన్నాయి. ఇది మాత్రం కరెక్ట్ కాదు. మీరు తీసుకున్న ఆధార్ కార్డులన్నీ కూడా చేర్చాలి. మా దగ్గర వాయిస్ రికార్డులన్నీ కూడా ఉన్నాయి. ఆధార్ కార్డు సంబంధించి మెప్మా మహిళలు కొంతమంది కులం పెద్దలు అడగడం తీసుకునేందుకు కూడా అవన్నీ ఇచ్చేయాలని కోరుతున్నాం. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి అందరూ, ఇంకొక యాభై రోజులు మాత్రమే రాబోయేది janasena తెలుగుదేశం ప్రభుత్వం. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు ఏదో అధికారులు, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ ఆఫీసర్లు భయపెట్టి మిమ్మల్ని ఏదైనా సభకు లేకపోతే ఏదో ఆత్మీయ సమావేశమును ఇంకోటి మీరు పిలిచినా మీరు వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ విషయాలు పూర్తిగా తెలుసుకోవాలి. అలాగే యువ నాయకుడు అప్డేట్ అభినయ్ రెడ్డి గారు ఈ మధ్య ఆయన అప్డేట్ అయ్యారు బాగా. మనందరం చూసాం, మనందరం కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ అయినట్టు తిరుపతి ప్రజలు కూడా అప్డేట్ అయ్యారు. గతంలో మీ అందరు ఓట్లేశారు, ఈసారి అప్డేట్ అయ్యారు కాబట్టి కొత్త వాళ్ళు ఓట్లేస్తారు. అప్డేట్ మీరే కదా సాఫ్ట్వేర్, మేము కూడా వాడుతున్నాం, మేము కూడా అప్డేట్ అయ్యాం, తిరుపతి ప్రజలు అప్డేట్ అయ్యారు. కాబట్టి మనం రోడ్లు వేసేసాం, జనం ఓట్లు వేసేస్తారు అనుకుంటే మాత్రం భ్రమ. ఇక్కడ రోజు తిరుపతిలో పది నుంచి పదహైదు వేల మంది యువత వారంలో మూడు రోజులు చెన్నైకి, బెంగళూరు పోయి ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళకు ఒక పరిశ్రమ లేదు ఇక్కడ, వాళ్ళకు ఒక ఉద్యోగం లేదు ఇక్కడ. అవి మనకు కావాల్సింది, రోడ్లు అవసరం. ఇప్పుడు నాకు ఉద్యోగం ఉంటే నేను మా ఇంటికాడ నుంచి ఆఫీస్ పోయిన రోడ్డు కావాలి. ఉద్యోగం లేక రోడ్లు వేసుకుని రోడ్డు మీద ఎవరు తిరుగుతారు? ఈ విషయం తెలుసుకోవాలి మనం ప్రాక్టికల్గా. ఇప్పుడు నేను బయటకు వస్తే నాకు రోడ్డు అవసరం, నాకు ఉద్యోగం లేదు, పని లేదు, నువ్వు ఊరికే డబ్బులు ఇచ్చేసి ఇంట్లో కూర్చోంటే నాకు రోడ్డు ఎందుకు? ఇంకా మాట్లాడుతారు ప్రజలు. ఇవన్నీ ఇవి కాదు, మీరు ఆలోచించాలి. అంటున్నారు జనం కూడా అప్డేట్ అవుతున్నారు బాగా. అయ్యగారు ఎమ్మెల్యే కాకముందే తిరుపతిలో భూ కబ్జాలు విపరీతంగా, ఎక్కడ చూసినా కబ్జాలు, కార్పొరేటర్ కబ్జాలు, వీళ్ళు పోటీ పడి కబ్జాలు చేస్తారు. ఈ వార్డు కార్పొరేటర్ ఎంత మొన్న ఎన్ని గజాలు చేసినా ముప్పై గజాలు చేసినా అంటే మేము యాభై చేస్తాం, అయితే ఇంకో వార్డు కార్పొరేటర్ యాభై అంటాడు. ఇప్పుడు ఫైనల్లీ మేయర్ అనుచరులు సీన్లోకి వచ్చినారు. మీరంతా తింటే మేము తినకపోతే మేయర్ అనుచరులు. నిన్నటి మనం చూసుంటాం, ఆస్ట్రేలియా నుంచి ఒకరు వీడియో చేసి పెట్టారు, ఒక ఇష్యూ మనం చూసుంటాం, ఇష్యూ కూడా కబ్జా చేశారనేసి వీడియో రిలీజ్ చేశారు ఆ డాక్టర్ గారు. ఇలా తిరుపతిలో అనేక కబ్జాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. రోడ్లే వేసే కనుక ఏమైపోయిందంటే కబ్జాదారులు కూర్చేశారు.
లోపల ఉన్న పాములంతా బయటకు వచ్చాయి, పుట్ట పగల కొడితే. ఆ మరి కొండల పగల రోడ్లు వేసేకాడికి భూ కబ్జా పాములు రోడ్డు పైకి వచ్చాయి. ఈ విషయం తిరుపతి ప్రజలు తెలుసుకోవాలి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం యువనేత గారికి, మేము కూడా అప్డేట్ అయ్యాం, తిరుపతి ప్రజలు అప్డేట్ అయ్యారు, మీ అప్డేట్ అంతా చూస్తున్నారు. సెల్ ఫోన్లో ఏదైతే మూడు నెలలకు ఒకసారి మెసేజ్ వస్తే డౌన్లోడ్ చేసుకుంటామో సాఫ్ట్వేర్, ముందు డౌన్లోడ్ చేయాలంటే కరెంట్ కావాలి. ఆ కరెంట్ ఈసారి మా దగ్గర ఉంటుంది. కరెంట్ మేము ఇస్తేనే కదా సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకుంటాం. కాబట్టి తిరుపతి ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎప్పుడు వాళ్ళ ఆస్తులు కాపాడుకునే పరిస్థితి తిరుపతి ప్రజలు ఉన్నారు. రోజుకి ఎక్కడ భూ కబ్జా చేస్తారు, ఎక్కడ గొడవలు చేస్తారు, ఫస్ట్ అవి నివారించండి. మీరు మీరు అందరితో ఒక సమావేశం ఏర్పాటు చేస్తారు యువనేత. మనం చూస్తుంటాం గత ఇరవై ఐదు రోజులుగా విద్యార్థులతో, మెడికల్ ఆఫీసర్స్తో, ఉద్యోగస్తులతో, టీటీడీ ఉద్యోగస్తులతో, వ్యాపారస్తులతో మాకు ఒక విన్నపం, భూ కబ్జాదారులతో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేస్తే బాగుంటుందనేసి. తిరుపతిలో అందరితో సమావేశం పెట్టినట్టు భూ కబ్జాదారులతో సమావేశం ఏర్పాటు చేసి రాబోయేది మన ప్రభుత్వమే, ఫ్యాన్ గుర్తు ఓటేయండి అని చెప్తే బాగుంటుంది. మా సలహా స్వీకరిస్తారని చూడాలి. తిరుపతి ప్రజల్ని ప్రశాంతంగా కాపాడండి. ఏదైతే ఆధార్ కార్డు స్కాములు చేస్తున్నారో ఇవన్నీ కూడా దయచేసి దాని మీద వివరణ ఇవ్వాల్సింది మున్సిపల్ అధికారుల్ని, మున్సిపల్ కమిషనర్ గారిని అడుగుతున్నాం. ఎందుకు ఆధార్ కార్డు కలెక్ట్ చేస్తున్నారు, దాని మీద ఇంతవరకు స్పందన లేదు. ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యే గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఈ సంఘాల ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వీళ్ళందరూ చెప్పాల్సిన బాధ్యత ఉంది.